అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం పరలోక రాజ్యము సమీపించున్నది. మత్తయి సువార్త పది ఏడు. మత్తయి సువార్త పదమూడు అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై వచనాల్లో మరి ఒక ఉపమానాన్ని పరలోక రాజ్యాన్ని గురించి ప్రభువారు చెప్పారు. అదేమంటే పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నది. అయితే ఆ పొలంలో శత్రువు మనుషులు నిద్రించుచుండగా గురుగులు విత్తిపోయాడు. నిద్ర అన్నది ఆత్మీయ జీవితంలో బహు ప్రమాదకరమైంది. సాతానుకు అది ఒక అవకాశం. అందుకే మెలకువగా ఉండుట చాలా ఆవశ్యకం. అయితే ఏది ఏమైనా గురుగులు పెరికి వేయ వీలు పడదని కోత కాలము వరకు గోధుమలను గురుగులను కలిసి పెరగనిచ్చి అప్పుడు మరి గురుగులు ముందుగా కూర్చి వాటిని కాల్చివేయాలని కోత గండ్రకు చెప్పుదును అని అంటున్నారు ప్రభు. అలాగే నలభై ఏడో వచనం నుంచి యాభై వచనం వరకు పరలోక రాజ్యము సముద్రములో వేయబడిన నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది అని ప్రభు వారు చెప్పారు. అది నిండినప్పుడు దాన్ని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలో చేర్చి చెడ్డ వాటిని బయటికి పారవేయుదురు. యుగ సమాప్తి అందు అలాగే జరుగును. దేవదూతలు వచ్చి నీతిమంతుల్లో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండంలో పడవేయబడదు పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటి ఉండును. ఈ రెండు ఉపమానముల్లో కూడా గోధుమలు గురుగులు కలిసి పెరుగుతాయి పెరుగుతూ ఉంటాయి. మరి యుగ సమాప్తి వరకు మంచి చేపలు చెడ్డ చేపలు మరి ఒక వలలోనే ఉన్నాయి. ఒక టైం వచ్చే వరకు, అంటే యుగ సమాప్తి వరకు. ఆ తర్వాత అప్పుడు గురుగులు కాల్చబడటానికి, చెడ్డ చేపలు పారవేయబడ్డానికి లేక అగ్నిగుండంలో పడవే వేస్తారు. గురుగులకు చెడ్డ చేపలకు అంటే దుష్టులైన వారికి వారి అంతము అగ్నిగుండమే. అయితే మనం బ్రతకాలన్నది గోధుమలుగాన గురుగులుగాన, మంచి చేపలుగాన చెడ్డ చేపలుగాన, మరి పరలోకంలో పరలోకంలోన అగ్నిగుండంలోన? అలాగే మరి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కదా, కాలము సంపూర్ణమై ఉన్నది. మరి నిర్ణయము మనదే. యాభై ఒకటి నుంచి యాభై రెండు వచనాలు వీటన్నిటిని మీరు గ్రహించితిరా అని ప్రభు వారు ప్రశ్నిస్తున్నారు. మనము గ్రహించినట్లయితే మరి వాక్యపు జ్ఞానము కలిగిన ప్రతి ఒక్కరును వారి వారి ధననిధిలో నుండి క్రొత్త పదార్థములు, అంటే పాత అనుభవాలు, క్రొత్త అనుభవాలు, దేవునికి మహిమకరమైన మరి గతంలోని సాక్ష్యాలు, ప్రస్తుత సాక్ష్యాలను వెలుపలకు తీసుకుని వచ్చి ప్రకటించవలసిన బాధ్యత మనదై ఉన్నది. మనకు అనుగ్రహింపబడిన ప్రతి వరములను ఫలములను ప్రజ్వలింప చేయాల్సిన బాధ్యత మనదై ఉన్నది అని ప్రభువారు హెచ్చరిస్తూ ఉన్నారు. దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉన్నది. పరిశుద్ధాత్ముడును జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. చెవి గలవాడు వినుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందాలన్న విషయాన్ని హెచ్చరిస్తూ పరలోక రాజ్య మర్మములు వాక్యము చేత బోధింపబడుతు బడుతూ ఉండగా పరిపూర్ణముగా నామా మనోనేత్రములు వెలిగించబడిన వారమై ప్రతి ఉపమాన సారాంశమును నెరవేర్చబడటానికి నామా జీవితాల్లో అనువర్తింప చేసుకునే కృపాభాగ్యమును మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.